సార్ చూస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం ఏ విధంగా చూస్తారు పీపీపీ ద్వారా?
అన్న, ఇప్పుడు ప్రైవేటీకరణ అనేది ఓన్లీ ఈ మెడికల్ కాలేజీల గురించే కాకుండా ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటున్నారు. గవర్నమెంట్ వ్యవస్థ ఉండేది ఇంకా ఎందుకు అనేది దానికి ఒక క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది తప్ప, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఈ Ys Jagan ప్రభుత్వం రాకముందు గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంత్ చూస్తే, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అంటే ఈ జగన్ వచ్చిన తర్వాత ఈ స్ట్రెంత్ చూస్తే చాలా వేరియేషన్ ఉంది. మామూలుగా ఆ టైంలోకి వచ్చేసరికి గవర్నమెంట్ స్కూల్స్ చాలా ఎత్తేయాలి ఎత్తేయాలి అనే ఆ పరిస్థితికి వచ్చిన తర్వాత అమ్మ ఒడి ఎంటర్ చేశాడు. ఈ అమ్మ ఒడి ఎంటర్ చేసిన తర్వాత ఈ స్ట్రెంత్ అనేది 50-40 ఉన్న స్ట్రెంత్ ఒకేసారి 75-80 దాకా వెళ్ళింది. ఆ తర్వాత ఈ స్కూల్ని చాలా స్కూల్స్ని మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చేసరికి అంతా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థను మొత్తాన్ని ప్రైవేట్ చేతిలోకి పెట్టిన తర్వాత జగను నాడు నేడు అనే ఏ ప్రోగ్రాం ఎప్పుడైతే పెట్టాడో ఆ వ్యవస్థను అక్కడనే ఆపేశాడు. మళ్ళీ గవర్నమెంట్ స్కూల్స్ ప్రయారిటీ చాలా తగ్గిపోతుందని నా అభిప్రాయం.
ఓకే, చూస్తున్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మేం చేస్తున్నాం అంటున్నారండి.
అన్న, అభివృద్ధి అనేది జగను ప్రతి గడపకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇంతకు ముందు నాకు తెలిసి ఒక చిన్న బర్త్ సర్టిఫికేట్ కావాలి అంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఫస్ట్ ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, అతను పర్మిషన్ ఇస్తే ఆ తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. అతను వారం రోజులు తిప్పుకున్న తర్వాత ఏదో ఒక రోజు సంతకం పెడితే అది రావడానికి మళ్ళీ 45 రోజులు టైం పట్టేది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయం దగ్గరికి వెళ్ళి అన్న నాకు ఇది కావాలి అంటే ఆ వాలంటీర్ ఇంటికి వస్తాడు, ఇంటికి వచ్చి ఫామ్ ఫిల్ చేసుకొని ఆ తీసుకెళ్ళి ఎలా చాలా ఫాస్ట్గా ప్రాసెస్ జరిగేది. ఇంకెంతకన్నా డెవలప్మెంట్ అనేది ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు ఫామ్ అయిపోయినది.
మరి హైదరాబాద్ కూడా కనిపెట్టింది నేనే, తయారు చేసింది నేనే అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అన్న అదేందన్న మామూలుగా చెప్పేది కంప్యూటర్ కనిపెట్టింది కూడా నేనేనని చెప్పుకునే ఇదే అయిపోయింది. ఇప్పుడు ఆ రకంగా హైదరాబాద్ని డెవలప్ చేసిన వ్యక్తి 5 చేతులు తన చేతులు కూడా పెట్టారు కదా. 5 సంవత్సరాలు చేసిన తర్వాత ఇవాళ అక్కడికి వెళితే వీళ్ళు ఈ ప్రభుత్వాల కోసం లేదా డెవలప్మెంట్ కోసం పెట్టే ఖర్చు కన్నా నీళ్లు తోడే దానికే ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు. ఆయన టైం బాగలేక ఏమో ఇక్కడ వర్షాలు ఎక్కువ అవుతా ఉన్నది. ఈ వర్షాలు ఎక్కువ అవటం వల్ల వీళ్ళ ఖర్చు అంతా ఆ నీళ్లు ఉన్న ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తోడడము, వీళ్ళ పబ్లిసిటీకి స్టంట్కి వాడుతున్నారు తప్పితే డెవలప్మెంట్కి అనేది చాలా తక్కువ.
ఓకే, రైతుల పక్షాన ఎవరో ఎక్కువ ఉంటారంట.
అన్న, రైతుల పక్షం అప్పుడు కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అన్న. ఈ జగన్మోహన్ రెడ్డి అనే లోటు ఈ జనాలకి ఈ సంవత్సరం 5 నెలలు 6 నెలల్లో చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నది పల్లెటూరులో.